Hello, welcome to Nikshala dot com, the one stop solution, uh, one stop destination for studying in Germany. రీసెంట్గానే నిక్షాల వచ్చేసి తెలుగు ఫేస్బుక్ కమ్యూనిటీ స్టార్ట్ చేసింది, Telugu students in Germany by Nikshala. దీని లింక్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో పెడతాను. మీరైతే మీరైతే జాయిన్ అవ్వడం, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. సో అసలు మనం ఇప్పుడు ఈరోజు దేనికోసం చూద్దామంటే, అసలు జర్మనీ అనేది మనకి ఆటోమొబైల్ ఇండస్ట్రీస్కే one of the biggest of manufacturers. Like mechanical engineering స్టూడెంట్స్కి అక్కడైతే స్కోప్ చాలా ఎక్కువ ఉంది జర్మనీలో. సో మీరు మెకానికల్ ఇంజనీరింగ్ చేయాలి, masters of science in mechanical engineering చేయాలి. లైక్ మీకు సరైన యూనివర్సిటీ లిస్ట్ దొరకట్లేదు, ప్రాపర్ ఎస్ఓపి చేయలేకపోతున్నాను, లైక్ ఇంకా ఏంటి ఎల్ఓఆర్ ఎలా రాసుకోవాలి, లైక్ ఏంటి నాకు చాలా కన్ఫ్యూజింగ్ ఉంది. లైక్ దీనికి తోడేమో top universities German language requirements అడుగుతుంది, ఏంటి ఎలాగంటే ఈ వీడియో అయితే ఖచ్చితంగా మీకోసమే. సో బేసిక్గా వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ మీకు ఒక చిన్న చిన్న ఇంట్రడక్షన్ ఉంది. లైక్ ఇక్కడ మీరు చూడండి, అక్కడ గురూజీ ఆస్క్ గురూజీ అని ఉంది కదా. ఆస్క్ గురూజీ మీద క్లిక్ చేస్తే లైక్ గురూజీ ఏంటంటే మీ జర్మనీలోనే మీ ఎవ్రీ ప్రాబ్లమ్కి సొల్యూషన్ గురూజీ. లైక్ సింపుల్గా చెప్పాలంటే మీకు ఏమైనా తెలియకపోతే గురూజీని అడిగితే మన గురూజీ చెప్పేస్తారు. సో బేసిక్ ఇప్పుడు వచ్చేసి మనం చూద్దాము అసలు ఏంటంటే what is a spelling ఏంటంటే A N M E L D U N G, what is Anmeldung. So మన గురించి ఫస్ట్ పేరు మనిషిని క్లారిఫై చేసుకుందాం. మనకి ఇవి చెప్పరు కాబట్టి సో ఈమెయిల్ ఈమెయిల్ అడ్రస్ వచ్చేసి at the rate Gmail dot com, name number వచ్చేసి ఓకే. ఇప్పుడు చెప్తారు, ఇప్పుడు చూద్దాం అసలు ఏంటి ఏం చెప్తారు ఏంటి అనేది ఎక్కడ మీరు చూడొచ్చు. Anmeldung is a term used for registration in Germany. It typically refers to the process of registering your address to the local registration office. This is a mandatory step for anyone moving to Germany to establish their residence. మీరు చూస్తున్నారు అసలు అన్మెల్డింగ్ అంటే ఏంటి, అసలు ఎవరికి మ్యాండేటరీ అనేది కూడా మీరు చూస్తున్నారు. లైక్ ఈ అన్మెల్డింగ్ టెంప్లెట్ వచ్చేసి మన ఇక్కడ ఎక్స్ప్లోర్ ఆల్ ఉంది కదా, ఎక్స్ప్లోర్ ఆల్ ప్లేస్లోనే ఇక్కడ మీరు ఇక్కడ మీరు చూసుకోవచ్చు.
ఇందులోనైతే ఇక్కడ జర్మన్ ఫ్రీ రిసోర్సెస్ అని కనిపిస్తుంది కదా, ఇందులో ఉంటుంది. సో మీరైతే ఒకసారి ఖచ్చితంగా విజిట్ చేయండి, మీకైతే ఖచ్చితంగా హెల్ప్ఫుల్ అవుతుంది జర్మనీ వెళ్ళాక. So coming to the video, మనం అయితే mechanical engineering university short listing కోసం చూడాలి. అండ్ the same time మనకి ఎస్ఓపీస్ అంటే ఎక్కువ స్పెషలైజ్డ్ ఎస్ఓపీస్ కావాలి ఇవన్నీ అనుకుంటే మీరైతే క్యూఆర్ కోడ్ స్కాన్ చేసేయండి. స్కాన్ చేసి మీరైతే డైరెక్ట్గా పేజ్కి వెళ్ళిపోతారు. లేదంటే డబ్ల్యూడబ్ల్యూ డాట్ నిక్షాల డాట్ కామ్కి అలా టైప్ చేస్తే మీకైతే ఇక్కడ వస్తుంది. ఇక్కడ ఎక్స్ప్లోర్ క్లిక్ చేయగానే మనకైతే ఇక్కడ బండిల్స్ అని కనిపిస్తుంది కదా, బండిల్స్ మీద క్లిక్ చేసాను. బండిల్స్ మీద క్లిక్ చేయగానే మనం Mechanical Engineering చూస్తున్నాం కాబట్టి సో ఇంజనీరింగ్ ఇంజనీరింగ్ చూద్దాము. సారీ, ఇంజనీరింగ్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేశాక మనకైతే engineering subjects mechanical, civil, electrical, electronics ఇలా వేరియస్ బ్రాంచెస్ వస్తాయి. సో Mechanical Engineering click చేశాను. క్లిక్ చేయగానే మనకైతే మటుకు మనం వెళ్ళిపోతాం. అసలు దాని ప్రైస్ ఏంటి, మీరు కనుక ఈ క్యూఆర్ని స్కాన్ చేస్తే డైరెక్ట్గా ఈ పేజ్లోకి వచ్చేస్తారు. ఓకే, దీని ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ సెవెన్ నైంటీ. ఏంటి టూ థౌజండ్ సెవెన్ నైంటీ ఏంటి ఎస్ఓపికి దీనికినా అంటే SOP వచ్చేసి మీకు మెకానికల్, మీరు Mechanical Engineering కాబట్టి మీకు మెకానికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఎస్ఓపీస్ మాత్రమే ఇవ్వబడతాయి. అవే పర్సనలైజ్ ఎస్ఓపీస్ అంటే. సో మీరు చూడొచ్చు ఇక్కడ అసలు ఏమేమి ఉన్నాయి, అసలు ఏమి వస్తాయి ఏంటి అనేది అయితే పర్సనలైజ్ ఎస్ఓపీస్ వస్తాయి, ఎల్ఓఆర్స్ వస్తాయి, C V professional C V template, German A one to B one course. So చెప్పాను కదా మీరు జర్మన్ నేర్చుకోవచ్చు. లైక్ ఆర్డబ్ల్యూడి చాకన ఒకసారి అడిగితే జర్మన్ లాంగ్వేజ్, ఆర్డబ్ల్యూడి చాకన టీయూ మ్యూనిక్ ఏదో ఒకటి అడుగుతుంది రెండిట్లా. సో తర్వాత university access visa cover letter, ఇవన్నీ ఇవన్నీ అయితే మీకైతే two just two thousand seven నైంటీలో వస్తున్నాయి. నాకైతే ఎంత రీజనబుల్ ప్రైస్లో అయితే నేనైతే ఎక్కడ చూడలేదు. సో అసలు అసలు ఎలా వస్తాయి ఏంటి అనేది మీకైతే త్రూ మెయిల్ వస్తాయి. మీకైతే ప్రొవైడ్ చేసే లిస్ట్ అయితే ఎలా ఉంటుంది. దయచేసి లిస్ట్ వచ్చి ఒరిజినల్ లిస్ట్ అని మాత్రం అనుకోవద్దు, జస్ట్ వీడియో పర్పస్కి మాత్రమే. మీరు చూడొచ్చు ఇక్కడ మేము పెట్టిన పారామీటర్స్ చూడొచ్చు. పారామీటర్స్లో తర్వాత మొత్తం ఇవన్నీ, తర్వాత లాస్ట్లోని ఆ వెబ్సైట్ లింక్, అప్లికేషన్, తర్వాత డాక్యుమెంట్స్ రిక్వైర్డ్. మనం ఇప్పుడు మీరు ఇప్పుడు యూనివర్సిటీకి వెళ్ళకపోయినా డైరెక్ట్ అప్లై చేసుకోవచ్చు. ఎలాగంటే డాక్యుమెంట్స్ రిక్వైర్డ్ ఇక్కడ ఉంది, బ్యాచిలర్ సీట్ ఈసీటీఎస్ కూడా మేమైతే మెన్షన్ చేసాం. బ్యాచిలర్ సిటీఎస్ కూడా మేము ఏమైతే మెన్షన్ చేసామో, German G P A same time E P S కావాలా అక్కర్లేదు అది కూడా మెన్షన్ చేసాము. సో ఇది వచ్చేసి ఇందులో అయితే మీకైతే పబ్లిక్ యూనివర్సిటీస్ మాత్రమే ఉంటాయి. Mechanical Engineering ఎందుకంటే టెక్నికల్ కోర్స్ కాబట్టి it will be good in public universities. Okay, so తర్వాత ఇప్పుడు పబ్లిక్ యూనివర్సిటీస్ కాబట్టి నా దగ్గర టూ పాయింట్ ఫైవ్ లేదు, కానీ నాకు అయినా పబ్లిక్ యూనివర్సిటీ కావాలి. సో నేను టూ పాయింట్ ఫైవ్ సెలెక్ట్ చేసుకున్నాను. సెలెక్ట్ చేసుకోగానే క్లిక్ చేశాను. సో మన మనకైతే మటుకు ఓన్లీ టూ పాయింట్ ఫైవ్ మాత్రమే వచ్చేస్తాయి. సో మీరే మీరైతే మీరు మీ ప్రొఫైల్ తగ్గట్టు దీన్ని షార్ట్ లిస్ట్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా మీకైతే హెల్ప్ఫుల్ అవుద్ది. తర్వాత ఎస్ఓపి ఎస్ఓపి వచ్చేసి లైక్ ఎలా రాయాలి ఏంటి అనేది మెకానికల్ ఇంజనీరింగ్ బ్యాక్గ్రౌండ్తో వస్తుంది. Just computer science just video purpose మాత్రమే. అసలు మీకు ఎప్పటి నుంచి ఈ పర్టికులర్ కోర్స్లోని లైక్ ఏంటి పర్టికులర్ కోర్స్లో ఇంట్రెస్ట్ వచ్చింది, ఆ తర్వాత ఏం చేశారు ఆ ఇంట్రెస్ట్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి, డిగ్రీలో ఇది ఎందుకు చదివారు, ఇది ఎందుకు చదవలేదు, ఇవన్నీ ఉంటాయి సెకండ్ పేరాలోని. తర్వాత థర్డ్ పేరా వచ్చేసి మన అకాడమిక్ అచీవ్మెంట్స్ ఏమైనా ఉంటే మనం అయితే మటుకు అవన్నీ పెట్టుకోవచ్చు. లైక్ పబ్లిషింగ్ పేపర్స్ కానీ డూయింగ్ ప్రాజెక్ట్స్ ఇలాగా. సో ఆ తర్వాత వచ్చేసి తర్వాత జర్మనీ కోసం చెప్పమంటారు. జర్మనీ కోసం చెప్పిన తర్వాత నాకు నేను జర్మనీలో ఉండడానికి ఒక రీజన్, జర్మనీలో ఉండడానికి రీజన్స్ రాయాలి. లైక్ అసలు జర్మనీయే ఎందుకు ఉండడానికి కాదు, జర్మనీయే ఎందుకు, like why not some other countries అది రాయాలి. తర్వాత మన స్టడీ కోర్స్ అయిపోయాక తర్వాత మనం ఏం చేస్తాం అక్కడ జర్మనీలో, ఇవన్నీ రాసి పెడితే ఇది ఒక ప్రాపర్ ఎస్ఓపి అవుతుంది. సో మీరైతే చూడొచ్చు. ఎల్ఓఆర్ కూడా శాంపిల్స్ ఇంచుమించులానే ఉంటాయి. తర్వాత యూరోపా సివి అనేది జస్ట్ రెప్లికా, జస్ట్ ఒక వెబ్సైట్ది. సో మీరైతే నాకు తెలిసి మీకు ఇక్కడ దాకా అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఎన్డీ ఎట్ the rate Nikshala dot కామ్కి mail చేయండి. ఒక టూ టు త్రీ వర్కింగ్ డేస్లో మా టీం అయితే మీకు రెస్పాన్స్ ఇస్తారు. So that's all for today's video. Thank you.